Hi అండి. ముందుగా తెల్లవారుజామునే లేసి తలంటు స్నానం చేసుకొని అమ్మవారి పీఠం అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా మనం లక్ష్మీని కూర్చోబెట్టే ప్లేస్లో గోమూత్రంతో మనం శుద్ధి చేసుకోవాలి. గోమూత్రంతో శుద్ధి చేసుకున్న తర్వాత ఇలా పసుపు రాసేసుకుని పద్మ ముగ్గు వేసుకుని ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పీఠం పెట్టేసుకొని ఇదే విధంగా పీఠం కూడా పసుపు రాసేసుకొని పద్మ ముగ్గు వేసేసుకొని ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ సైడ్ డెకరేషన్ అయితే బంతిపూలు అండ్ మనీ ప్లాంట్ లీవ్స్తో అయితే సింపుల్గా ఈ విధంగా చేసుకున్నాము. పీఠంని ఇలా అలంకరించుకున్న తర్వాత దానిపైన ఒక అరిటాకును పెట్టేసుకొని దానిపైన ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ పెట్టుకోవచ్చు. పెట్టేసుకొని అందులో ఇలా 3 సార్లు బియ్యం అనేది వేసుకొని మళ్ళీ పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఇలా ఒక రాగి బిందెని పెట్టేసుకోవాలి. అందులో కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, ఖర్జూర, కల్సక్రే, డ్రై ఫ్రూట్స్ ఉన్న ఇలాంటి ప్యాకెట్ అయితే చిక్కుతుందనమాట. ఇవి కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం చిల్లర నాణేలు కూడా వేసుకోవాలండి. ఈ బిందెలో మీరు బియ్యం అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే నీళ్ళైనా పెట్టుకోవచ్చు. నేను అమ్మవారికి తీసుకున్న శారీ అనమాట. Red colour and purple colour కాంబినేషన్లో తీసుకున్నాను. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందండి. అండ్ పళ్ళు మొత్తం ఈ విధంగా ఫ్రిల్స్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫ్రిల్స్ చేసుకున్న తర్వాత శారీ మిడిల్లో ఒక పసుపు కలర్ దారం వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కలసంకి ఈ విధంగా కట్టేసుకోవాలి. పళ్ళు కూడా ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. అమ్మవారికి డాబు, హ్యాండ్స్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా కలసంలో తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఏవైనా కానీ 5 ఆకులు పెట్టేసుకున్న తర్వాత పసుపు రాసుకున్న ఒక టెంకాయనైతే ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, అమ్మవారి ఫేస్కి అయితే నేను పసుపు కుంకుమ బొట్లు అయితే నేను ముందే పెట్టేసుకున్నాను. అమ్మవారికి అయితే నగలు, డాబు, కిరీటం అన్నీ అలంకరించేసుకున్నాను అనమాట. చాలా బాగా కనిపిస్తున్నారు అమ్మవారైతే. అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇప్పుడు కలసం పీఠం అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, కలసం పెట్టేసుకొని అందులో కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక చిల్లర నాణ్యం కూడా వేసుకోవాలండి. ఆ వీడియో అయితే స్కిప్ అయిందనమాట.